Jagan మళ్ళీ అదే పందాలో ముందుకు వెళ్ళబోతున్నారు, అవే పోరాటాలు చేయబోతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దీక్షలు, అప్పట్లో పోరాటాలు గుర్తుండుంటే సేమ్ ఇలాగే నిరసన దీక్ష ఒకరోజని, ఒకరోజు నల్ల రిబ్బన్లు పెట్టుకొని, ఒకరోజు నల్ల చొక్కాలు ధరించుకొని, ఇలాగా అంటే ఒకరోజు దీక్షలు అనేవి అప్పట్లో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసే ప్రయత్నం చేశారు. దానికి పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు, పొద్దున్న సాయంత్రం దాకా అక్కడ కూర్చుంటే సరిపోతుంది. ఆ ఒకరోజు దీక్ష అనేది ఓకే, ఆ దీక్షలో ఎంతవరకు సంకల్పం ఉంది, ఎంతవరకు ప్రయోజనం ఉంది అనేది ఓకే. కాకపోతే ఏదో నిరసన అయితే తెలియజేయాలి కదా. అలాగని వీటి కోసం ఆమరణ నిరాహార దీక్షలు అయితే చేయలేరు వీళ్ళు. కాకపోతే దాని మీద గట్టిగా ఒక పోరాటం అయితే చేయాలి. ఎప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు, ఇంకా అది పీక్ లెవెల్కి వెళ్ళిపోయి ఇంకా ఆ ఆ పాయింట్ పట్టుకుని అవసరమైతే ప్రభుత్వాన్ని గద్దె దించేయాలనుకున్నప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు. ఇప్పుడు అంత అంత ఆలోచన లేదు, అంత అవసరం లేదు, ఆ సందర్భం కూడా లేదు. కాకపోతే అందుకే గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవే దీక్షలు, ఇవే పోరాటాలు చేశారు. కాకపోతే ఇప్పుడు కూడా సేమ్ కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఈ దీక్షలు పోరాటాలు అన్నప్పుడు అవే గుర్తొస్తున్నాయి జనాలకి. అప్పట్లో ఒకటి ఇలా ఒకరోజు దీక్షలు చేసేవారు, ఒక వేదిక పెట్టి కాసేపు కూర్చుని పొద్దున్న సాయంత్రం వరకు ఆ దీక్షలు చేసి నిరసనలు తెలిపి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు కూడా మెడికల్ కాలేజీల విషయంలో ఎక్కడెక్కడైతే వీళ్ళు మెడికల్ కాలేజీలు కట్టారో ఆ మెడికల్ కాలేజీ ముందు అలా ఒకరోజు దీక్ష చేస్తారు. అలాగే బిల్డింగ్లు సగం సగం పూర్తయినవి అక్కడ కూడా చేసి ఆ దాన్ని చూపించడంతో పాటు వీళ్ళ దీక్ష, వీళ్ళ దీక్షలు, వీళ్ళ నిరసనలు ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనం ఉంటుంది ఇందులో, ఉండకుండా అయితే ఏముండదు. అయితే విషయం కూడా ప్రజలకు తెలుస్తుంది, ప్రజలకు అర్థమవుతుంది ఎవరు వాస్తవం మాట్లాడారు, ఎవరు అవాస్తవం మాట్లాడారు, అసలు మెడికల్ కాలేజీలు ఉన్నాయా లేదా అనేది. ఎందుకంటే Jagan వెళ్ళారంటే ఫోకస్ మొత్తం అటే వెళ్తుంది. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు వైసీపీ కార్యకర్తలు వెళ్తున్నారు, చేస్తున్నారు, కానీ అది పెద్దగా ఫోకస్ అవ్వట్లా, మీడియాలో కూడా రానివ్వట్లేదు, ఏదో సోషల్ మీడియాలో రావడం తప్ప. కానీ Jagan వెళ్తే ఖచ్చితంగా ప్రధాన మీడియాలన్నీ అటే ఫోకస్ చేస్తాయి కాబట్టి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈ దీక్షలు అయితే మళ్ళీ మొదలు పెడుతున్నారు Jagan.